ప్రైవేట్ పాఠశాల బస్సు బోల్తా, పలు విద్యార్థులకు గాయాలు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల, రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం మృగవని పార్క్ సమీపంలో బండ్లగూడ జాగీర్లోని హైదరాబాద్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ పాఠశాలకు చెందిన TG 07 V 2935 number గల బస్సు హైదరాబాద్ నుంచి మొయినాబాద్ వెళ్తున్న క్రమంలో మృగవని పార్క్ వద్ద ముందు ఉన్న వాహనాన్ని తప్పించే ప్రయత్నంలో బస్సు డివైడర్ ఢీకొనడంతో కమాన్ పట్టీలు విరిగి బస్సు బోల్తా పడినట్టు తెలుస్తుంది. ఈ ప్రమాదంలో పలువురు విద్యార్థులకు గాయాలైనట్లు, వెంటనే అంబులెన్స్లో స్థానిక ఆసుపత్రికి తరలినట్లు సమాచారం. ఈ ప్రమాదం వల్ల బీజాపూర్ హైదరాబాద్ జాతీయ రహదారి పూర్తిగా ట్రాఫిక్తో జామ్ అయినట్టు తెలుస్తుంది. ఇంకా మిగతా వివరాలు తెలియాల్సి ఉంది.
హైదరాబాద్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ సంబంధించి పిల్లలు యాన్యువల్ డే ఫంక్షన్ అయిపోయిన తర్వాత మొయినాబాద్ కి రిటర్న్ వెళ్ళే క్రమంలో మృగవాణి నేషనల్ పార్క్ దగ్గర స్కూల్ బస్ యాక్సిడెంట్ అయింది. ప్రైమరీ కాజ్ అనేది, యాజ్ పర్ డ్రైవర్స్ వర్జన్ ఏంటంటే, టైర్ బర్స్ట్ అయింది. దానివల్ల బండి కంట్రోల్ లేక right side another median cross అయ్యి ఆపోజిట్ లేన్ లో కింద టోటల్ అయిపోయింది. 24 children were there, all belong class 3 and 4. ఎవరికి మేజర్ గాయాలు అవన్నీ. 14 children have been shifted to Shadan Medical College. అక్కడ కూడా మెడికల్ డిపార్ట్మెంట్ వారు, అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ చూసుకుంటున్నారు. కాస్ట్ జరుగుతుంది. చిల్డ్రన్ కి కూడా ఎవరికి ఏదైనా మేజర్ ఇంజరీస్ ఏమి లేవు, మైనర్ ఇంజరీస్ కొంచెం అట్లా చెప్తున్నారు. ఇద్దరు చిల్డ్రన్ కి లెసరేషన్ హెడ్ పైన ఉంది, అది మైనర్ లెసరేషన్ అట్లా. అది కూడా ఫస్ట్ ఎయిడ్ అవన్నీ చేయడం జరుగుతుంది.
Driver condition?
Driver condition, ఆయన కూడా కొంచెం మైనర్ ఇంజరీ ఉంది. మనం డీడీ కూడా చేయించాము. డీడీ ఏం రాలేదు. ఆయన సింహంలోనే ఉన్నారు, ఏం ఇష్యూ చూస్తున్నాం మనం. ఫర్దర్ ఎంక్వైరీ చేసి, ఇన్వెస్టిగేట్ చేసి, మెయిన్ ఏం రీజన్ ఉంటుంది అది మనం చూస్తాం.